కూటమి ప్రభుత్వం పూర్తి విఫలం, 2.20 లక్షల కోట్లు మాయం. రాష్ట్ర వైకాపా మహిళా విభాగం కార్యదర్శి కోర్ల శిరీష. కూటమి ప్రభుత్వం పాలనలో అన్ని విభాగాలు పూర్తిగా విఫలమైందని రాష్ట్ర వైకాపా మహిళా విభాగం కార్యదర్శి కోర్ల శిరీష ఆరోపించారు. ఇటీవల రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శిగా నూతనంగా నియమితులైన కొర్ల శిరీష జిల్లా పార్టీ కార్యాలయంలో గురువారం ఆమె విలేకరులతో మాట్లాడారు. విద్యార్థులను, రైతులను, మహిళలను అన్ని విధాలుగా మోసగించిందన్నారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్, రైతు భరోసా పథకాల పంపిణీలో మోసగించిందన్నారు. కూటమి ప్రభుత్వం 2.20 లక్షల కోట్లు అప్పు తెచ్చినట్లు ప్రభుత్వం చెబుతుందని, ఆ నిధులను దేనికోసం కేటాయించారో ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉందన్నారు. మహిళల రక్షణ కోసం నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిశ యాప్ను తీసుకువచ్చారని, ఎక్కడ మహిళలకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ ప్రదేశానికి తక్షణమే పోలీసులు చేరుకునేవారని ఆమె గుర్తు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో మహిళలపై హత్యలు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు సిద్ధపడుతోందని, ప్రభుత్వం చేసే ఈ దుర్మార్గపు ఆలోచనల వల్ల అటు మెడికల్ కళాశాల విద్యార్థులు, ఇటు ప్రజల ఆరోగ్యాలతో కూటమి ప్రభుత్వం ఆడుకుంటుందన్నారు.
భాగస్వాములుగా ఉంటూ కూడా 2 లక్షల కోట్లకు పైగా అప్పులు తీసుకొచ్చి కనీసం ఒక 5,000 పెట్టి మెడికల్ కాలేజెస్ కడతాము అని భరోసా ఎందుకు రాష్ట్ర ప్రజలకు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం? అసలు విద్యా వైద్యం అనేది ప్రతి పౌరుడి తాలూకా హక్కు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏది మనం ప్రజలకి అందుబాటులోకి తెచ్చినా తేకపోయినా విద్యా వైద్యం అన్నది ప్రజలకు అందుబాటులోకి తేవడం ప్రభుత్వం తాలూకా బాధ్యత. అది భారమైనా సరే ప్రభుత్వం భరించాల్సిందే. అలాంటి విద్యా వైద్యని ఈ రోజు ప్రైవేటైజేషన్ చేయాలి అని నిర్ణయం తీసుకుంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైనటువంటి పాలన బాధ్యతల నుంచి ఆయన తప్పుకుంటున్నట్టే. ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన ప్రసాద్ గారు మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఆయన ధర్మాన ప్రసాద్ గారి చొరవతో, ఆయన కృషి వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విద్యా వైద్యం అందుబాటులోకి రావాలి అని గొప్ప ఆలోచన చేసి మరి రిమ్స్ కాలేజీని ఎలా అందుబాటులోకి తీసుకొచ్చారో మనం చూసాం. ఈ రోజు శ్రీకాకుళం జిల్లా ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు దానివల్ల ఎన్ని ప్రయోజనాలు మనం పొందుతున్నాం అనేది మనందరం కూడా మన కళ్ళతోనే చూస్తున్నాం. మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పలాస, ఇచ్చాపురంలో ఎక్కువ మంది కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి డయాలసిస్ అన్నది అందుబాటులో లేదు, వైజాగ్ వెళ్ళి చేయించుకోవాలి, అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలని డయాలసిస్ సెంటర్ ని అక్కడ నిర్మించడం జరిగింది. ఈ రోజు అక్కడ మంచిగా ఫ్రీగా ట్రీట్మెంట్ తీసుకుంటూ మరి ఆ ట్రీట్మెంట్ తర్వాత కూడా 10,000 చొప్పున పెన్షన్ ఇస్తూ ఏ రకంగా మరి వైద్యాన్ని అందించారో మనం చూసాం. ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒకే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారు. మన రాష్ట్రంలో పేదరికం నిర్మూలించాలన్నా, ప్రజల తాలూకు స్థితిగతులు మెరుగుపడాలన్నా, ప్రజల తాలూకు జీవన ప్రమాణాలు పెరగాలన్నా విద్య ఒక్కటే మార్గం అని చెప్పి వారు గట్టిగా నమ్మారు. కాబట్టి లక్షల కోట్లు ఖర్చు చేసి వైద్య విద్యాన్ని రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావటం మనం చూసాము. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు విద్యా వైద్యాన్ని, ప్రజల హక్కు అయినటువంటి విద్యా వైద్యాన్ని దూరం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఊరుకుంటారా? ప్రజల హక్కుల కోసం ప్రజల పక్షాన పోరాడడానికి ఎప్పుడూ మా నాయకుడు వెనకంజ వేయరు. అందులో భాగంగానే 2 నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో కూడా రచ్చబండ కార్యక్రమం నిర్వహించి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ వల్ల వారికి జరిగినటువంటి నష్టాన్ని వివరిస్తూ వాళ్ళ దగ్గర సంతకాలు సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా కోర్టు సంతకాలు సేకరిస్తూ గవర్నర్ గారికి అందించి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ని ఆపి విద్యా వైద్యం అనేది ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగానే నిన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా సమన్వయకర్తలు, ఎమ్మెల్యేలు ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన కృష్ణదాస్ గారి అధ్యక్షత అన్ని దగ్గరలో కూడా అందరూ పాల్గొని దాన్ని ఎంతగా విజయవంతం చేశారో మనందరం చూసాం. ఇక్కడ రాష్ట్ర ప్రజలు గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, ఇంకో ముఖ్యమైన విషయం, ఇదేదో మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ఆపడం అన్నది ఒక జగన్మోహన్ రెడ్డి గారికో వారి నాయకులకో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మాత్రమే సంబంధించిన విషయం కాదు. ఇది పార్టీలతో సంబంధం లేకుండా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలందరినీ దృష్టిలో పెట్టుకొని మనలాంటి స్థితిగతులు కలిగినటువంటి రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ పిల్లల్ని డాక్టర్ చదివించగలదా? పేదవాళ్ళకి బాగాలేకపోతే లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ వైద్యాన్ని తీసుకోగలరా?
ప్రజలు శ్రేయస్సు కోరుతూ వాళ్ళకి ఎలాగైనా సరే విద్య వైద్యం అందుబాటులో ఉండాలనే ఒక తపనతో, ఒక గట్టి సంకల్పంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోరాటం చేస్తూ ఉన్నారు. దయచేసి మేము కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారికి మేము ఒకటే కోరుతూ ఉన్నాము. మీరు ఇంత మంది ప్రజలు వచ్చి ర్యాలీలో పాల్గొన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని వాళ్ళు ఏకీభవిస్తున్నట్టు అర్థం చేసుకోవాలి. మీరు ప్రజలకి హక్కుగా ఉన్నటువంటి విద్యా వైద్యాన్ని మీరు అందుబాటులోకి తేవాలి. ఈ ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అన్నది నిర్ణయాన్ని మీరు ఒకసారి ఉపసంహరించుకోవాలి, పునర్ ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ మరి దీన్ని అందుబాటులోకి తీసుకొని రావాలి అని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల పక్షాన కోరుకుంటున్నాము. లేదు ప్రభుత్వం దిగిరాదు, మేము ప్రైవేటైజేషన్కి వెళ్తామంటే ఖచ్చితంగా మా నాయకుడు మేమంతా కూడా ప్రజల హక్కుల కోసం ప్రజల పక్షాన పోరాడడానికి వెనకాలబోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. Chandrababu Naidu గారి పాలనలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రోజు అసంతృప్తి చెందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు, రైతులు సతమతమైపోతున్నటువంటి పరిస్థితి. ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు 15 నెలలు కావస్తుంది. సుమారు 2,27,000 కోట్లకు పైగా అప్పులు తీసుకొచ్చారు. మరి వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాల్లో ఏ ఒక్క పథకాన్నైనా పూర్తి స్థాయిలో అమలు చేశారా? ముందుగా మనము రైతుల పరిస్థితి చూసుకుంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే రైతులు విలవిల్లాడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ప్రకృతి వైఫల్యాల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినప్పుడు ప్రభుత్వం స్పందించినటువంటి విధానం అన్నది చాలా బాధాకరం. మొన్న మోంతా తుఫాన్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రకాల పంట, ఎన్ని ఎకరాలు పంట నష్టపోయింది అన్న స్పష్టత ప్రభుత్వం దగ్గర ఉందా? ఇంతవరకు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అన్నది ప్రభుత్వం అందించిందా? పంట ఇన్సూరెన్స్ అన్నది రైతులే కట్టుకోవాలి అనే ఒక నిబంధన ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఇన్ని కోట్లు అప్పులు తీసుకొస్తూ రైతులకి ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టడానికి ఎందుకు ముందుకు రావటం లేదు? రైతు భరోసాని సకాలంలో అందిస్తుందా? అలాగే ఎరువుల కోసం, యూరియా కోసం ఎప్పుడైనా సరే రైతులు రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేయటం మనం ఎప్పుడైనా చూసామా? ఈరోజు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకుంటూ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలని పెట్టి రైతులకు అన్ని అందుబాటులో ఉండే విధంగా చేస్తూ, మరి అలాగే ఇన్పుట్ సబ్సిడీని ప్రతి పైసాతో కూడా రైతులకి చెల్లించి సుమారు 7,000 కోట్లకు పైగా రైతు మద్దతు ధరగా రైతులకు అందించడం జరిగింది. రైతులకి సకాలంలో రైతు భరోసా అందించడం జరిగింది.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా విధానం. ఇలాంటి విధానాలు కూటమి పాలనలో ఉన్నాయా? మరి ఇక మహిళల గురించి చూసుకుంటే ఈ 17 నెలల్లో మహిళలు హత్యలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు నిత్యకృత్యంగా మారిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం రాష్ట్రంలో. కూటమి పాలనలో భద్రత, రక్షణ మహిళలకి కరువైందని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళల భద్రత కోసం, రక్షణ కోసం దిశ యాప్ని తీసుకొచ్చి లక్షలాది మంది మహిళలు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఏ రకంగా తద్వారా రక్షించబడ్డారో మన అందరం కూడా చూసాం. మరి ఈ రోజు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో 90% కూడా మహిళలు లబ్ధిదారులుగా ఉండేవారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో భద్రత, రక్షణ ఎలాగా లేదు. కనీసం ఆర్థిక భరోసా అయినా మహిళలకు కల్పిస్తున్నారా? ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళు దాటినటువంటి ప్రతి మహిళలు కూడా 1500 చొప్పున ఇస్తామని చెప్పారు. మరి ఎంతమంది మహిళలకు మీరు ఈ పథకం ద్వారా అందించారు? ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు రైతులకి, మహిళలకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చేసి వాళ్ళకి మభ్యపెట్టి వాళ్ళ ఓట్ బ్యాంక్ ని క్యాప్చర్ చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా ఇబ్బంది పడేది, మోసపోయేది ఎవరైనా ఉన్నారు అంటే అది రైతులు, మహిళలు మాత్రమే. అలాగే మరి ఉద్యోగస్తుల పరిస్థితి చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాము, ఇవ్వని పట్ల నిరుద్యోగ వృత్తి కింద 3000 చొప్పున ప్రతి నెల అందిస్తామని చెప్పారు. మరి ఎంతమందికి మీరు నిరుద్యోగ వృత్తి అందించారు? ఎన్ని లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చారు? మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి కోవిడ్ లాంటి విపత్తు సమయాల్లో కూడా ఇంటి వద్దకే ప్రయోజనాలు అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. 5 సంవత్సరాలు కూడా ఇంటి వద్దకే ప్రయోజనాలు అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇస్తున్నారు మీకు ప్రతి నెల, మా పార్టీ అధికారంలోకి వస్తే మేము 10,000 ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు వాలంటీర్స్ కి 10,000 ఎంతమంది వాలంటీర్స్ ఇచ్చారు? అసలు వాలంటీర్ వ్యవస్థ అన్నది లేదు అని చెప్తా ఉన్నారు ఇప్పుడు. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి పెన్షన్ అందిస్తామని చెప్పి ఉన్నటువంటి పెన్షన్ ను తీసిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అలాగే ఉత్తరాంధ్రకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి విశాఖపట్నం కేజీ హాస్పిటల్ తాలూకా ప్రతిష్టని కూటమి ప్రభుత్వం దెబ్బతీసింది. కరెంట్ లేక, జనరేటర్స్ లేక, ఆక్సిజన్ లేక అక్కడ పేషెంట్లు సతమతమైపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రాణాలు కోల్పోయినంత వరకు తీసుకొచ్చారు.
ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇలాంటి పరిస్థితులు మనం చూసామా? రైతులు రోడ్డెక్కి ఎరువుల కోసం ధర్నాలు చేయటం గాని, ఇలాగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోన వైద్యం అందక పేషెంట్లు ఇంత ఇబ్బందులు పడడం గాని, మొన్న మన్యం జిల్లాలో గురుకుల ప్రభుత్వ పాఠశాలలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ రిపేర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కలుషితమైనటువంటి వాటర్ని తీసుకొని సుమారు 170 మంది విద్యార్థులు హెపటైటిస్ ఏ బారిన పడి బాధపడ్డారు. 8 రోజులైనా సరే ప్రభుత్వం స్పందించకపోవటం వల్ల ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అంటే కనీసం బేసిక్ ఫెసిలిటీస్ కూడా ప్రభుత్వం భరించే పరిస్థితుల్లో లేదా, కనీసం బేసిక్ ఫెసిలిటీస్ ని ప్రొవైడ్ చేసే స్థితిలో లేదా ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం.